అందరికీ శరణార్థులు. ఇక ఎప్పటికైనా ఇవాళ కూడా ఈ రాయమల్లు ధమాకా దుమ్ముదులిపే వార్తలను మీకోసానికని పురాగా తీసుకొచ్చింది కాబట్టి ఒడిచిపోయేదానిక చూస్తూనే ఉండ్రి. అన్నట్టు మీరు మన mega nine TV Dhamaka channel subscribe చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్స్ తో పెట్టుండ్రి. అన్నట్టు ఇంకా లేట్ చేయకుండా తప్పున ఇక ధమాకా దుమ్ముదులిపే వార్తలు ఏడేడిగా ఏమేమి ఉన్నాయో చూడాలి కదా, సురు చేద్దాం పాండ్రి. ఈ వైసీపీ మనల్ని తప్పుగా ప్రచారం చేస్తున్నది. మనం ఎన్ని మంచి పనులు చేసినా కూడా మన మీద ఈశంగా ప్రయత్నం చేస్తున్నది. వీళ్ళని ఇట్లనే మనం ఇడిచి పెడితేమా మన బతుకులను ఆగం చేస్తారు, మనం చేసిన మంచి పనులను కూడా బొందల కలుపుతారు అనుకుంటా ఎవరంటున్నారు ఎరికనా? ఏపీ సీఎం చంద్రాల సారు మస్తు గరానికి రాబట్టిండు. మరి ఉన్నట్టుండి చంద్రాల సారు గంతగనం గరం ఎందుకోసానికైండు, ఎవరి కోసానికైండు? వార్తలు చూద్దాం పాండ్రి.
ఇక దినం కూటమి సర్కారు మీద ఏదో ఒక మాట అనుడు, లేని తప్పిదాలను ఏలెత్తి చూపించుడు, గుడ్డ కలిసి ముఖం మీదేసుడు, తప్పుడు ప్రచారాలు చేసుడు, ఈ వైసీపీకి పెరుగన్నంతో పెట్టిన విద్యను కూడా మత్తు గరానికి రాబట్టిండు ఏపీ సీఎం చంద్రాల సారు. వీళ్ళు అంతా రెచ్చిపోతున్నారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, ఎట్లా పడితే అట్లా లేని మాటలన్నీ చెప్పుకుంటా పబ్లిక్ ను మత్మగొడుతున్నారు. ఏమో ప్రాజెక్టులు కొట్టకపోతాయి అనుకుంటా, ఏపీకి నష్టం అవుతున్నది అనుకుంటా, పెట్టుబడులు పెట్టేటోళ్ళు ఎవరు అత్తలేరు అనుకుంటా, చంద్రబాబును చూసి భయపడుతున్నారు అనుకుంటా, లేనిపోని అసత్య ప్రచారాలతోని వాళ్ళ సొంత మీడియాలల్లా అడ్డమైన మాటలు అడ్డమైన కూతలు కూతున్నారు, తప్పుడు ప్రచారాలను చేస్తున్నారని చెప్పి మస్తు గరానికి రాబట్టిండు చంద్రాల్ సారు. ఇక టీడీపీ లీడర్లతోనైనటువంటి టెలికాన్ఫరెన్స్ ముచ్చట్లల్లా గట్టిగానే మాటలు మాట్లాడుకుంటూ వచ్చిండు. సుపరిపాలనలల్లా తొలి అడుగు, పార్టీ కమిటీల నియామకము, ఇంకా వేరే వేరే అంశాల మీద అనేక రకాలుగా చర్చలు చేసినటువంటి చంద్రాల సారు అక్కడికి వచ్చినటువంటి అధికారులకు దిశానిర్దేశం చేయబట్టిండు. ఇక ఈ సందర్భంగా వైసీపీ చేస్తున్నటువంటి అడ్డమైన దొంగ ప్రచారం ఏదైతే ఉన్నదో దాన్ని ఖరాఖండిగా ఖండన చేసుకుంటూ వచ్చిండు. తప్పుడు ప్రచారాలను ఎప్పటికప్పుడు ఖండన చేయాలని చెప్పి కూడా పిలుపునిచ్చిండు అయ్యా అక్కడికి వచ్చినటువంటి తెలుగు తాములకు. రాజధాని మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఊళ్ళు మునుగుతాయని చెప్పి పబ్లిక్ ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అసలు మన మీద తప్పుడు ప్రచారంతో లేనిపోని పుకార్లను పుట్టించి అలజడులు సృష్టించాలని చెప్పి వైసీపీ ఆలోచన చేస్తున్నది. వీటిని ఎప్పటికప్పుడు మనం ఖండన చేయబోతే తస్మాత్ జాగ్రత్త, చాలా ఇరకటంలా పడతాం. ఈ ముచ్చట్లలో ప్రతి ఒక్కరు పార్టీ లీడర్లు గాని మంత్రులు గాని చొరవ చూపాలి. వాళ్ళన్న తప్పుడు మాటలను మనం ఖండన చేయకపోతే పబ్లిక్ లల్లా మనం నామోసైతాం. పబ్లిక్ కూడా వాళ్ళు చెప్పే ప్రచారాలే నిజం అనుకుని నమ్మే పరిస్థితి కూడా లేకపోలేదు. ఎందుకంటే అబద్ధాలు చెప్పే విద్య వాళ్ళకి వచ్చినంత ఎవరికి రాదు. ఇట్లా సమాజాన్ని చెడగొట్టేటోళ్ల గురించి పబ్లిక్ ను చైతన్యవంతం చెయ్యాలి. రాజకీయ ముసుగులల్లా ఉండే రౌడీలను కట్టడి చేసే ముచ్చట్లలో కూడా కఠినంగా ఉంటాం. సర్కారు కార్యక్రమాలను విస్తృతంగా పబ్లిక్ లకు తీసుకుపోవాలి. నాయకుడు అనేటోడు ఎప్పుడు పబ్లిక్ లల్లనే ఉండాలి. అసత్య ప్రచారాలను మెదళ్ళ పెట్టుకొని ఇంగింత క్రమశిక్షణతోని చాలా ఆలోచనతోని ఆశ చూసి అడుగు ముందరికేయాలి. మీ మాట మీ చర్య ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటట్టుగా ఉండొద్దు. ఏ ఒక్కరు కూడా యాది పెట్టుకోండి. మళ్ళా మళ్ళా నేను చెప్తున్నా, వివాదాలకు ఆస్కారం లేకుండా చూడాలి.
పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తల కోసానికని చెప్పి నామినేటు పదవులను భర్తీ చేస్తున్నాం. ఇంకా ఏరే పదవులను కూడా తొందరలోనే చేతపడతాం. పార్టీ కమిటీలను సాధ్యమైనంత వరకు ఈ నెలాఖర్ల పురాగా చేయాలి. పులివెందుల ఒంటిమిట్టల ఇజానికి కృషి చేసిన నేతలకు అభినందనలు. రాబోయే రోజుల్లో ఏ ఎన్నిక వచ్చినా సుధం కూటమి అభ్యర్థులే గెలవాలి, రాసి పెట్టుకోండ్రి అని ఈ తిరిగా చంద్రాల సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఏదేమైనా చంద్రాల సార్ చెప్పినటువంటి మాటలు విన్నా అక్కడికి వచ్చినటువంటి పబ్లిక్ మాత్రం అబ్బా చంద్రన్న ఏమన్నా చెప్పిండా, నిజంగా మీరు లీడర్ సారు, తోపు సారు, మీరు అన్నట్టుగానే ప్రతి ఒక్క పని పక్కాగా చేస్తామని చెప్పిండ్రు అయ్యా అక్కడికి వచ్చినటువంటి తెలుగు తమ్ముళ్ళు.
గురుకులం బల్లల్లో ఇంతమంది పిల్లగాళ్ళు అసులు బాస్తుంటే జ్వరాలు వచ్చి అవస్థల పాలైతుంటే ఈ సర్కారు ఏం చేస్తున్నది? సోయినదా, నిద్రపోతున్నదా, బుద్ధున్నదా? పనికి రాని ఈ కాంగ్రెస్ సర్కారు తెలంగాణను సత్యనాశ చేస్తున్నదని చెప్పి ఇట్లా ఒక్కటి కాదు రెండు కాదు హరీష్ రావు సారు మస్తు గరానికి రాబట్టిండు కాంగ్రెస్ సర్కార్ మీద. మరి ఎందుకోసానికో ఏందో వార్త పురాగా చెప్పుడు కాదు, చూద్దాం పాండ్రి.
ఇక రాష్ట్రంలో అనేక గురుకులాలలో కూడా విద్యార్థులు ఈశ జ్వరాల బారిన పడడం మీద brs లీడర్ అయినటువంటి హరీష్ కుమారం సారు మస్తు గరానికి రాబట్టిండు. కాంగ్రెస్ సర్కార్ మీద గరమవుడే కాదు మస్తు పైరవకుండా మాటల తూటాలను వేల్సబట్టిండు. గురుకులాలలో ఈశ జ్వరాలకు పబ్లిక్ అవస్థలు పడుతుంటే మీకు ఆలోచన లేకుండా జ్వరం వచ్చిన పిల్లలకు సరైనటువంటి నాణ్యమైన వైద్యాన్ని అందియకుండా సోయి తప్పి మీరు ఎట్లా మెదులుతున్నారు? ఈ సర్కారు మొద్దు నిద్ర పోతున్నది. విద్యార్థుల భవిష్యత్తును బంగారమయం చేస్తాం అనుకుంటా స్పీచులు దంచి కొట్టేవో cm revanth రెడ్డి, సంగారెడ్డి జిల్లా సింగూరు గురుకుల పాఠశాలల్లో విద్యార్థుల అవస్థలు మీకు కనబడతలేవానయ్యా అని జనంత గట్టిగానే కౌంటర్ ఇవ్వబట్టిండు, సూటి ప్రశ్న వేసిండు. ఇక సింగూరు గురుకుల పాఠశాలల్లో నలభై మందికి మీదికెంచే విద్యార్థులు ఈశ జ్వరాల బారిన పడుతూ ఇబ్బంది పడుతుంటే దవాఖానకు తోలిపించి మంచి ట్రీట్మెంట్ ఇప్పించకుండా ఎందుకు చూద్దేం చూస్తున్నది అనుకుంటా మస్తు కోపానికి రాబట్టిండు. విద్యార్థులను గురుకులంలోనే ఉంచి అరకొర వైద్యం అందించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో ఒకసారి చెప్పగలవా రేవంత్ రెడ్డి? మీ నిర్లక్ష్యం వల్ల వీళ్ళకే కాదు ఇంకా మిగతా విద్యార్థులకు కూడా విష జ్వరాలు సోకే అవకాశం ఉన్నది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి దప్పున విద్యార్థులను దవాఖానలకు తీసుకుపోయి సరైనటువంటి ట్రీట్మెంట్ ఇప్పిండ్లి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకులాల ఈశ జ్వరాల మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహణ చేయాలని చెప్పి సర్కారుకు డిమాండ్ చేసుకుంటా వచ్చిండు హరీష్ రావు సారు. ఇక ఏదేమైనా కానీ ఇట్లా గురుకుల విద్యార్థులు విష జ్వరాల బారిన పడి అవస్థలు పడుతుంటే సర్కారు పట్టించుకుంటలేదని చెప్పి మస్తు కోపానికి వచ్చినటువంటి హరీష్ రావు సారు ఫైర్ మీద ఫైర్ కాబట్టిండు. ఏదేమైనా గురుకుల విద్యార్థులకు ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎవలో వచ్చి మనకు చెప్పేదాకా సర్కారు లేవకుండా ఎట్లుంటదయ్యా? దప్పున హరీష్ రావు సార్ చెప్పేదాకా మీకు సోయి లేకుండా పోయింది అనుకుంటా కొంతమంది కామెంట్లు కారెడ్డాలు ఆడుకుంటా పెట్టబట్టిండ్రయ్యా.
ఇక మేము అధికారంలో రాగానే మీకు ఫ్రీ బస్సు ఇస్తామని చెప్పి మహాలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చిన కాంగ్రెస్ సర్కారు అన్నట్టుగానే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. ఇక దాని తర్వాత మనకు తెలియని ముచ్చట కాదు, ఈ పిరి బస్సుల పంచాయతీ సీటుల గొల్లెన్ షాపులు అమ్మలక్కలు జుట్టులు పట్టుకొని ఎట్లా మళ్ళా యుద్ధాలు చేసిల్లో అమ్మ తోడు. ఇప్పుడు ఇక్కడ సీను ఏపీలో కూడా రిపీట్ అవుతున్నదట.
చాలా మంది కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది, వాళ్ళ కోరిక నెరవేరింది. ఆ గో ఏమయ్యా ఉన్నట్టుండి గంతగనం నెరవేరిన కోరికనంటే ఇక ఈ పిరి బస్సు మహాలక్ష్మి పథకం ముచ్చట్లల్లా తెలంగాణలో బస్సుల పంచాయతీలల్లా సీటుల కూసునే ముచ్చట్లల్లా అమ్మలక్కలు జుట్లు పట్టుకొని ఏ తీరుగా కొట్టుకున్నారు అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక మరి ఇప్పుడు పిరి బస్సు చంద్రాల సారు స్త్రీ శక్తి కింద ఏపీలో కూడా ఈ స్టార్ట్ చేసే కదా, మరి అక్కడేమన్నా డిసిప్లిన్గా ఉన్నారేమో అని అనుకుంటే ఆడ కూడా సేమ్ కథ, సీన్ రివర్సే. ఒక్క పారి చూడుండ్రి.
చెప్తుంటే మనిషి ఎడకన్నా నీ ఎడకన్నా ఓ కబుర్లు లేకు నుంచి వచ్చేలా తక్కువ చెప్పు అంటున్నావు. నువ్వు రాకముందే చేసావు కబుర్లు లేకు నువ్వు. కాదు ఉన్నాయి లేరా, నాకు మనిషి రాకముందే అలా కూర్చో. కాదమ్మా.
ఏదన్నా పథకం సర్కారు అమలు చేయకపోతేనేమో చేయలేదు అని అంటారు, చేస్తేనేమో ఇగో ఈ తీరు కొట్లాట పంచాయతీ జోడాలు. కూరకొచ్చిందా బువ్వకొచ్చిందా, ఎవరో ఒకరు మొత్తం సేపు సప్పుడు దాకా ఉంటే ఎవరు మా నాన్న వాళ్ళు వెళ్ళిపోతారు కదా. మరి ఎందుకు ఇట్లా అనవసరంగా తిట్టుకునుడు కొట్టుకునుడు జవడాలు? అయినా మరి చంద్రాల సార్ కూడా చూసుకోలేదా ఏంది? ఆల్రెడీ తెలంగాణలో ఇటువంటి గొల్లెన్ షాపులు శానే ఉన్నాయని చెప్పి అప్పట్లో రేవంతం సార్ దగ్గరకు వచ్చి కూడా అరుచుకొని వేండు, ఇక్కడ పిరి బస్సు పెట్టినావు కదా మహాలక్ష్మి పథకం ఎట్లున్నదని ఆరా కూడా తీసిండు. మరి రేవంత్ రెడ్డి సార్ ఏమన్నా చెప్పకుండా సప్పుడు దాకా ఊకున్నాడా ఎట్లా? అసలు ఈ ముచ్చట ఎట్లా మర్చిపోయిండు? జోడాలు అవుతున్నాయన్నా బస్సులో అమలకలు కొట్టుకుంటున్నారని చంద్రాల సార్కు చెప్పకుండా దాచిపెట్టినా రేవంత్ రెడ్డి సార్ అనుకుంటా కారెడ్డాలు అనుకుంటా కామెంట్లు పెట్టబట్టిండ్రయ్యా. ఇప్పుడు ఏపీలో కూడా మొదలైనటువంటి అమలకల ఫ్రీ బస్సు సీటు పంచాయతీల ముచ్చట్లల్లా.
ఇక ఈ ఉద్యమం అనేది ఏంటంటే ఈ మధ్య కాలంలో రకరకాలుగా వస్తున్నాయి. గతంలో ఎన్నో వచ్చినాయి, అందులో కొన్ని సక్సెస్ అయితే కొన్ని ఫెయిల్యూర్ అయిపోయినాయి, కనుమరుగైపోయినాయి కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి మార్వాడి గో బ్యాక్ అనే కొత్త నినాదము, కొత్త వివాదము పకంపనని క్రియేట్ చేస్తున్నది. ఈ ఉద్యమాన్ని కొంతమంది పార్టీగా ఓకే అంటే కొంతమంది నెగిటివ్గా నో అంటున్నారు. మరి ఎందుకోసానికి అసలు పురాగా వార్త మీద ఒక పెద్ద మనిషి రియాక్ట్ అవ్వకుండా మస్తుగా రానికి రాబట్టిండు.
ఆయనే మన హనుమంతన్న ఏమన్నాడో వార్త పురాగా చూద్దాం పాండ్రి.
ఇక Marwadi go back, Marwadi go back అనుకుంటా కొత్త నినాదం కొత్త వివాదం తెర మీదకి వచ్చితోని కాంగ్రెస్ సీనియర్ పెద్ద సార్ అయినటువంటి హనుమంతరావు సార్ మత్తు గరానికి వచ్చిండు, పైరవుకుంటా వచ్చిండు, మాటల తూటాలను పేల్చుకుంటా వచ్చిండు, మీడియాతోని మాట్లాడుకుంటా నిజాం కాలేజీకించి మార్వాడీలు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు, ఇక్కడనే ఉంటున్నారు, వాళ్ళ గురించి మీకేం తెలుసు? రిలయన్స్, డీమార్ట్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు సుతం మస్తు ఇక్కడికి వచ్చి ఉన్నాయి. అసలు మార్వాడోళ్ళ మీద ఉన్నట్టుండి మీరు ఎందుకు పడుతున్నారా? వాళ్ళు ఏం మీకు అన్నాలం చేసిండ్రు? మరి వాళ్ళని ఎందుకు మీరు ఇట్లా గో బ్యాక్ అనుకుంటా మార్వాడీలను తిప్పలు పెడుతున్నారు, తప్పు కదా అని అనుకుంటా ఇట్లా సూటిగానే ప్రశ్నల వర్షాన్ని సంధించబట్టిండు హనుమంతరావు అన్న. తరతరాల సంధి మార్వాడీలు తెలంగాణలో ఉంటున్నారు, తెలంగాణ అభివృద్ధి అవుతున్నది. దీంతో ఏరేరే రాష్ట్రాలకించి కూడా బాగా మంది వస్తుంటారు మన తెలంగాణకు. తప్పు పడతామా? రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే తప్పకుండా సర్కారు కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇది సరైన పద్ధతి కాదు. బరాబర్ వాళ్ళకు ఉండే హక్కు ఉన్నది. అనవసరంగా మార్వాడి గో బ్యాక్ అనే మాటలు బంద్ పెట్టాలని చెప్పి హనుమంతరావు సార్ అన్న మాటలు మాత్రం ఇప్పుడు చర్చకు రచ్చకు దారితీస్తున్నది. ఇప్పుడు ఈ ముచ్చట్లనే ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో ఎవరికి దోసినట్టాలు కామెంట్లు కౌంటర్లు గట్టిగానే పెట్టబట్టిండ్రు అయ్యా.
ఇక మనకు జనరల్ గా సినిమా అంటేనే అందరూ మస్తు క్యూరియాసిటీతో ఎదురు చూస్తుంటారు కదా. ఇక ఇంట్లో రకరకాల గొల్లెల సప్పుళ్ళు ఉంటాయి, అనేక రకాల క్రాఫ్ట్లు ఉంటాయి. కాకపోతే ఈ సినిమా కార్మికులు ఉన్నారు చూసినా, ఇప్పుడు పెద్ద ఉద్యమానికి తెరలేపిల్లు, చిరంజీవి సార్తో మాట్లాడిల్లు, పెద్ద పెద్ద నిర్మాతలతో కూడా మాట్లాడిల్లు. కానీ సమస్యకు సొల్యూషన్ దొరుకుతలేదట. పెద్ద ఉద్యమమే అవుతున్నదయ్యా ఇప్పుడు ఈ సినీ కార్మికుల పంచాయతీ. మరి వార్త ఏందో పురాగా సినిమాకు సంబంధిక చూద్దాం బాండ్రి.
ఇక అయితే పైసలు పెంచాలనుకుంటా సినీ కార్మికులు గత కొద్ది రోజుల సంధి సమ్మె చేస్తున్నారన్న సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక మా జీతాలను ముప్పై శాతం పెంచే వరకు షూటింగ్లలో పాల్గొనేదే లేదని చెప్పి కరాఖండిగా గట్టిగానే బల్ల గుద్దినట్టే చెప్పబట్టిల్లు. ఇక ఓ మాటకు చెప్పాలంటే ఇది ఇప్పుడు కాదు అప్పుడు కాదు, దగ్గర దగ్గర పద్నాలుగు రోజుల సంధి షూటింగ్స్ ఎక్కడి ఎక్కడ ఆగిపోయినాయి. రెండు వేల లోపు జీతాలు ఉన్న వాళ్ళందరూ ఇరవై ఐదు శాతం జీతాలు పెంచుతామని చెప్పి నిర్మాతలు ముందుకు వచ్చిండ్రు. అయితే కొన్ని కండిషన్లు అనుకుంటా మళ్ళా మెలకబెట్టిండ్రు అయ్యా. అందులో దీనికి కార్మికులు ఒప్పుకోకపోవడంతోని పరిస్థితి సిలికి సిలికి గాలివానగా మారి మరింత కష్టతరంగా అవుతున్నది ఇప్పుడు. ఇక ఈ ముచ్చట్లలో ఆదివారం నాడు యాక్టివ్ ప్రొడ్యూసర్స్ గిల్టులోని కొందరు నిర్మాతలు అందరూ కలిసి ఇండస్ట్రీకి పెద్దగా భావన చేస్తున్నటువంటి చిరంజీవి సార్తో కలిసి మాట్లాడిల్లు, చాలా సేపే ముచ్చట్లు పెట్టిల్లు, వాళ్ళ సాధక బాధకాలని చెప్పుకున్నారు, వాళ్ళ గోడును చిరంజీవిని సార్కు విన్నవించుకున్నారు. ఇక ఈ భేటీ తర్వాత నిర్మాత ఉన్నాడు కదా పెద్ద మనిషి సి కళ్యాణ్ సారు, ఆయన మాట్లాడుకుంటా సమస్య పరిష్కారానికి నా వంతు కృషిగా నేను బాధ్యతను వహిస్తున్నా. ఇక అయితే ఆగస్టు పద్దెనిమిదో తారీఖున ఫిల్మ్ ఫెడరేషన్ సభ్యులతోని చిరంజీవి సారు ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేసిండు. ఫిల్మ్ ఫెడరేషన్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో అనిల్ వల్లభనేని, ఫెడరేషన్ కార్యదర్శి అమ్మిరాజు తదితర ఇంకా ఏ ఓలేవలో ఉంటారు కదా యూనియన్ నాయకులు, వాళ్ళందరూ కలిసి చిరంజీవి సార్ ఇంటికాడికి పోయి వాళ్ళకు ఇక వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ చెప్పుకుంటా వచ్చిల్లు చిరంజీవిని సార్కు. ఇక భేటీ తర్వాత ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ కుమార్ వల్లభనేని మాట్లాడుకుంటా ఇరవై నాలుగు క్రాఫ్ట్లకించి డెబ్బై రెండు మంది చిరంజీవి సార్తో మాట్లాడినాం. ఈ నిర్మాతలు మా మాట వినకుండా మా మీద నిందలు ఎత్తున్నారు. మాకు వర్కౌట్ కాని నిబంధనలు పెడుతున్నారు. మేము బాగుండాలి, నిర్మాతలు సుతం బాగుండాలి. ఇక నిర్మాతలు పెట్టిన రెండు కండిషన్స్ ఒప్పుకుంటే మేము ఏ తీరుగా నట్టబోతామో చిరంజీవి సార్కు మేము వివరణ ఇచ్చుకుంటూ వచ్చినాం, అన్ని చెప్పినాం. ఇంకా అంతనే కాకుండా పోయిన ఆదివారం నాడు డబల్ కా షీటు గురించి కూడా చెప్పుకుంటూ వచ్చినాం. ఇక మీకు ఏటువంటి గోల్డెన్ సపోర్ట్ ఉన్నా తనకు రమ్మని చెప్పి చిరంజీవి సార్ మాట ఇచ్చిండు. రేపు మేము జనరల్ బాడీ మీటింగ్ను కూడా ఏర్పాటు చేసుకోబోతున్నాం. శాంబర్తో కూడా సమావేశం కాబోతున్నాం. చర్చలకు పిలిచిల్లు కాబట్టి మేము నిరసన కార్యక్రమాన్ని ఆపేసినాం. ఇక మేము ఎట్లయితే అడిగినామో అట్లా మాకు వేతనాలు వస్తాయని చెప్పి మేము భావన చేస్తున్నాం. ఇక ఇంకో పక్కన నిర్మాతలందరూ ఫిలిం చాంబర్ల సమావేశమై కార్మికుల వేతనాల పెంపు డిమాండ్ల మీద గట్టిగానే చర్చలు జరిపిండ్రు. అయితే నిర్మాత సార్ ఉన్నాడు కదా, గాయన పెద్ద మనిషి సి కళ్యాణ్ సార్ మాట్లాడుకుంటా నిర్మాతలందరూ సమస్య పరిష్కారానికి బాధ్యతను చాంబర్కి అప్పచెప్పిండ్రు. తొందరలోనే చివరి నిర్ణయం తీసుకోబోతున్నాం, ఇక ఈ సమస్యకు చెక్కు పడబోతున్నది, మీరు హ్యాపీగా ఉండొచ్చు అన్నట్టుగా మాట చెప్పిండట. ఇక ఈ తీరుగా చెప్పుకుంటా పోతే ఇక కంటిన్యూనే అవుతున్నదయ్యా ఈ పెద్ద ఉద్యమము. నిరసనలు కూడా గట్టిగానే లేవనెత్తుతున్నారు సినీ కార్మికులు. ఇక ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ కృష్ణానగర్ ఇక జవహర్ నగర్ ఆఫీస్ దగ్గర మళ్ళా ఇరవై నాలుగు క్రాఫ్ట్ కార్మికుల నిరసన చేతబట్టిల్లు. ఇక అన్నపూర్ణ శివనేకర్ రోడ్డును బంద్ పెట్టి వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేసుకుంటా నిరసన కార్యక్రమాలను పెద్ద ఎత్తున స్టార్ట్ చేసిల్లయ్యా సినీ కార్మికులు. ఇక ఈ ముచ్చట్లల్లా film federation president Anil Kumar sir మాట్లాడుకుంటా చిరంజీవి సార్తోని మూడు గంటల పాటు సమావేశం అవుతాం, సాంబార్ నుండి నాకు నాలుగు గంటల సమావేశానికి రమ్మన్నారు. మా నిర్ణయాలను వాళ్ళకి చెప్తాం, మేము ఐక్యంగా రెండు రోజులల్లో సమస్యను పరిష్కారం చేస్తాం, మా పైసలు మాకు ఇయ్యుండ్రి, పదమూడు కోట్ల పెండింగ్ వేతనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ జప్పున విడుదల చేయాలి, మా కార్మికుల బకాయిలను జప్పున క్లియర్ చేయాలి. ఇక ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాల గొల్లెం సప్పుళ్ళ నడమనైతే సినీ కార్మికుల నిరసనలు సెగలు సెగలుగా పొగలు పొగలుగా అబ్బో పెద్ద యుద్ధ వాతావరణాన్ని తలపిస్తున్నదిగా. మొత్తం అందరూ మందికి మంది సట్టకు సట్ట మోపై మొత్తం అసలు మా డిమాండ్ అని మీరు తీరుతారా లేరా, మాకు ఇయ్యాల్సినటువంటి ఇత్తరా లేరా, మమ్మల్ని గిట్లనే గోస పెట్టుకుంటారా, అవస్థల పాలు చేస్తారా అనుకుంటా మత్తు గరానికి రాబట్టిల్లు సినీ కార్మికులు.
ఓకే, కాబట్టి మీరు ఏదైతే చెప్పారో ఇప్పుడే ఫోన్ కూడా వచ్చింది, చాంబర్కి నాలుగు గంటలకు రమ్మని. అలాగే చిరంజీవి గారు కూడా ఇప్పుడే మూడు గంటలకు రమ్మని చెప్పారు.
ఇలాగే ఎందుకంటే వారు కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఇప్పుడు అందరికీ మెసేజ్ వచ్చింది నాలుగు గంటలకు రమ్మని.
అనిల్ గారు చెప్పారు, తప్పు కదా, ముందు ఆ డబ్బులు అయితే పేమెంట్ చేయాలి కదా, కార్మికుల డబ్బులు కదా, డైలీ వేజ్ కదా, ఇన్ని రోజులు ఇస్తారా అని అడిగారు. అంటే ప్రతి దానికి చిరంజీవి గారికి అన్ని ఆలోచన ఉంది కాబట్టి కనుక చిన్న నిర్మాతల నుంచి ఈ కమ్యూనికేషన్స్ గ్యాప్స్ మాత్రమే తప్ప ఇది ఈసారి సార్ట్ అవుట్ అవుద్ది. చక్కగా చిన్న నిర్మాతలు కూడా ఎవరు అదే పడాల్సిన అవసరం, మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం. Thank you very much.
మిగతా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినా మీ యూనియన్ లో కొందరు ఒప్పుకుంటున్నారంట, మీ నాయకులు ఒప్పుకోవట్లేదు, మీ నాయకులు ఫెడరేషన్ రాజకీయాల కోసం, మీ వ్యక్తిగత రాజకీయాల కోసం ఒప్పుకోవట్లేదు, మా మీద బురద చల్లుతున్నారు. అలా ఎవరైనా అపోహలతో గాని తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల కాల్ షీట్ ఒప్పుకోవడానికి మీ అందరికి అంగీకారమా కాదా? ఎందుకంటే మీరు ఇచ్చిన ఈ తీర్మానాన్ని తెస్తే మేము అక్కడ చెప్తాం, కానీ మేము ఒప్పుకునే వాళ్ళం సార్, ఆ అనిల్కి ఏం పనిలేదు, అమ్మిరాజు గారికి ఏం పనిలేదు, అలెక్స్కి ఏం పనిలేదు అనే అపోహలు ఏమైనా మీలో ఉన్నాయా? ఏది ఏమైనా ఇక్కడ ఇరవై నాలుగు యూనియన్ సభ్యులందరినీ తీసుకెళ్లాం కాబట్టి మీ తరఫున ఆ ముగ్గురు నాయకులు ఎన్నుకున్నారు, బాగా పనిచేస్తారని. ఆ ముగ్గురు నాయకులు మా ముగ్గురిని ఎన్నుకున్నారు. మేము కూడా అందరి దగ్గరికి డెబ్బై రెండు మందిని తీసుకెళ్లాం కాబట్టి. కానీ మేము మీ నిర్ణయాన్ని మేము అక్కడ తెలియజేస్తుంటే కొందరు కావాలని మా మీద అనగదొక్కే ప్రయత్నాలు, వారి నోరు నొక్కేయాలి, వాడు ఎక్కువ మాట్లాడుతున్నారని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, వ్యక్తిగత అంశాల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నారు. కానీ మేము ఒకటే చెప్పేది, ఏదైతే ఇప్పుడు కార్మికులు నిర్ణయించారో ఆ కార్మికుల నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఛాంబర్ లో మా గళం వినిపించడానికి మీ అందరికీ ఓకేనా?
మరి ఈ ముచ్చట్లలో మరి అందరూ నిర్మాతలు కానీ, పెద్ద పెద్ద హీరోలు కానీ, చిరంజీవి సార్ లాంటి పెద్ద మనుషులు కానీ ఎటువంటి తీర్పిస్తారో, వీళ్ళ సమస్యలకు ఎట్లా చెక్కు పెడతారో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.
ఇక రెండు తెలుగు రాష్ట్రాలల్లో పగం పనులను క్రియేట్ చేసినటువంటి అఘోరి శ్రీనివాస్ ఉన్నాడు కదా, జైళ్ళకించి ఇడదల పడ్డాడట. ఇప్పుడు ఈ ముచ్చటైతే సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. మరి ఇడదలైతే ఇడదలైంది కానీ మరి వర్షిణి సంగతి ఏందయ్యానంటే ఆమె కూడా జరంతా శాఖలనే ఉన్నదట. మరి ఇప్పుడు ఈ ముచ్చట తెలిసిన తర్వాత పబ్లిక్ అయితే మత్తు ఆలోచన చేయబట్టిండ్రు, ఏంది గోల్డెన్ సప్పుడని.
ఇక చీటింగ్ కేసులో అరెస్టు పాలైనటువంటి అఘోరి శ్రీనివాసు మంగళవారం సెన్సల్ కూడా జైలుకించి విడుదల అయ్యిండు అయ్యా. ఇక ఏదో పెద్ద పూజలు చేస్తాను, పొడుతా పీక్తా కట్టలు కడతా అని చెప్పి మందిని మాయ చేసి మర్పరిచ్చే మాటలు మాట్లాడి వర్షిననే పిల్లను వల్ల చేసుకొని ఎంత ఆగం చేసిండు. రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ అయ్యగారు చేసినటువంటి అగత్యాలు, అన్యాయాలు, అరాచకాలు అంతా ఇంత కాదు. ఇంకా అతనే కాకుండా మందిని ఆగం చేసి మోసం చేసిందన్న ఆరోపణలు కూడా గట్టిగానే ఎదుర్కొన్నాడు. పోలీసులు ఉత్తరప్రదేశ్లో అరెస్టు చేసి హైదరాబాద్కి అయితే తీసుకొచ్చిండు ఈ గొల్లెన్ సప్పుడు పంచాయతీలల్లా.
ఇక మొత్తానికైతే వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఇరికైన ముచ్చట ఏందయ్యా అంటే ఈ శ్రీనివాస్ అనే టైం గదే అఘోరి అనే టైమే ట్రాన్స్జెండర్ అని తేలుడుతోని పోలీసులు ఆయనను మహిళా జైలుకైతే తరలింపు చేసిళ్ళు. ఇక మూడు నెలల సంధి జైల్లో అఘోరి శ్రీనివాసు సెన్సలు కూడా మహిళా జైల్లోనే ఉన్నాడు. ఇంకా మత విశ్వాసాల పేరుతోని మోసాలకు పాల్పడ్డాడన్న ముచ్చట్లల్లా ఎమలాడల, కొమిరెల్లి, చేవెల్లి, కరీంనగర్ల అఘోరి శ్రీనివాస్ మీద నాలుగు కేసులు నమోదైనాయి. ఇక వీటన్నిటి కూడా బెయిల్ అయితే వచ్చింది, అది అలాగ ముచ్చట. ఇక అఘోరి శ్రీనివాసు బెయిల్ పిటిషన్ మీద విచారణ జరిపిన తర్వాత కోర్టు ఆయనకు మొత్తానికి ఎట్టికేకలకైతే మంజూరు చేసింది బెయిల్ను. ఇక బెయిలు పత్రాలు జైలు అధికారులకు అందుతోని మంగళవారం శ్రీనివాసును విడుదల చేసిండయ్యా. ఇక జైలుకించి అవతల పడ్డ తర్వాత కాశీకి పోతున్నట్టు చెప్పిండయ్యా ఒక మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలల్లా. అయితే ఈ అఘోరి శ్రీనివాసు వార్త రెండు తెలుగు రాష్ట్రాలలో ఎంత సంచలనాన్ని క్రియేట్ చేసిందో చెప్పాల్సిన పని లేదు. ఇక ఒకప్పుడు పూజలు మంత్రాల పేరుతోని నేను సాక్షాత్తు దైవ సంభూతంరాలను, హిందూ ధర్మం కోసం వచ్చిన, హిందుత్వం కోసం వచ్చిన, సనాతన ధర్మాన్ని కాపాడనీకి నేను కంకణం కట్టుకున్నా అన్నట్టుగా అన్ని మాటలు మాట్లాడుకుంటా పూసగొల్లు మాటలతోని అడ్డమైన ఆరోపణలు చేసుకుంటా ఏదో ఒక గాలికి పోయే కంపన తగిలించుకుంటా నరం లేని నాలుకకు పని చెప్పి ఎంత అబాసు పాలైండో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇంక ఇట్లా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు, ఈ అఘోరి శ్రీనివాస పంచాయతీ అయితే బెదిరింపులు, మోసాలు, లూటీలు, కేసులు, అబ్బో ఇట్లా అనేక రకాల మాటలతోని వివాదాలతోని దినం వార్తలలోనే ఉండేటోడు. సరే ఇప్పటికైతే జైళ్ళకించి అవతల పడ్డాడు. మరి రాబోయే రోజులన్నా బుద్ధిగా మెదులుతాడా, లేకపోతే మళ్ళీ సిగ్గు శరం శివుని ఎత్తురు చంపుకున్నట్టే మళ్ళీ లేనిపోని మాటలు పెట్టి నరం లేని నాలుకకు పని చెప్పి అడ్డమైన హరికథలకు ఏమైనా పాల్పడతాడో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం. ఏదేమైనా కూడా చాలా కేసులల్లో విచారణ తర్వాత అఘోరి శ్రీనివాస్కు బెయిల్ అయితే వచ్చింది. కరీంనగర్ చెందినటువంటి ఒక యువతి మీద అత్యాచార యత్నం చేసిందన్న కేసు మీద మొత్తం నాలుగు కేసులలో ఈయనకు బెయిల్ అయితే దొరికింది. ఇక బెయిల్ దొరికింది కదా, నేను విచ్చలవిడిగా నా ఇష్టారాజ్యంగా ఎట్ట పడితే అట్ట చేస్తా అంటే కాదు బాబు, జర తగ్గి ఉండాలి, లేకపోతే నరం కట్ చేస్తాం అన్నట్టుగానే కోర్టు కూడా కొన్ని కండిషన్లను అయితే విడుదల చేసింది. ఇక బెయిల్ నిబంధనల ప్రకారం ప్రతి గురువారం కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో పక్కాగా హాజరు పడాలని కోర్టు ఆదేశం చేసుడే కాకుండా పదివేల రూపాయలను జరిమానా కూడా చెల్లింపు చేయాలని చెప్పుకుంటా వచ్చింది కోర్టు. ఇక ఈ పత్రాలు జైలు అధికారులకు అందరితోటి మొత్తానికైతే ఈ శ్రీనివాసం అయితే విడుదల చేసిల్లయ్యా జైలు పెద్ద అధికారులు.
అబ్బా మొత్తానికైతే తెచ్చిన కాడికి రాయమల్లు ధమాకా దుమ్ముదులు ప్రార్థనలు పురాగా వరుసగొట్టిండు. ఉరిసిపోయేదానికి మీరు సుతం చూసింది కదా. అన్నట్టు మీరు మన మెగా నైన్ టీవీ ధమాకా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? తక్కువ టైంలో ఎక్కువ ఆదరణ చెప్తున్నారు కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ సుతం పెట్టుండి. ఇంకిన్ని మంచి మంచి ఏడి ఏడి వార్తలతోని మళ్ళా వస్తా.